హాయ్ ఫ్రెండ్స్, ఇక 14వ అధ్యాయంలోని నాందేడ్ పట్టణ నివాసి అయిన రతన్జీ గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయపు ముఖ్య కథ ఇదే. అతడు చాలా ధనము సంపాదించాడు. పొలములు, తోటలు సంపాదించాడు. పశువులు, బళ్ళు, గుర్రాలు మొదలగు ఐశ్వర్యంతో తులతూగుచుండేవాడు. బయట చూడటానికి సంతోషంగా ఉన్నట్లు కనిపించినా లోపల చాలా బాధతో ఉండేవాడు. అందరికీ బీదలకు అన్నదానము, వస్త్రదానము, దాన ధర్మాలు చేసేవాడు. అతని అందరికీ అన్ని విధాలా సహాయం చేసేవాడు. చూసిన వారందరూ అతను మంచివాడే కానీ సంతోషంగా ఉన్నాడు అనుకునేవారు. కానీ రతన్జీ చాలా కాలం వరకు సంతానం లేకపోవడం వల్ల నిరుత్సాహంతో ఉన్నారు. భక్తి లేని హరికథ వలె, వరసలేని సంగీతం వలె, జంధ్యం లేని బ్రాహ్మణుని వలె, ప్రపంచ జ్ఞానం లేని శాస్త్రవేత్త వలె, పశ్చాత్తాపం లేని యాత్ర వలె, కంఠాభరణం లేని అలంకారం వలె రతన్జీ జీవితం పుత్ర సంతానం లేక నిష్ప్రయోజనంగా ఉండేది, కళాహీనంగా ఉండేది. రతన్జీ ఎప్పుడు ఈ విషయాన్ని గురించి బాధపడేవాడు. రతన్జీ తనలో తాను ఇలా అనుకునేవాడు, భగవంతుడు ఎప్పుడైనా సంతుష్టి చెంది పుత్ర సంతానం కలుగు చేయడా? మనసులో ఈ చింతతో అతడు ఆహారమందు రుచి కోల్పోయాడు. రాత్రింబవళ్ళు తనకు పుత్ర సంతానం కలుగునా అని ఆతురతతో ఉండేవాడు. దాసగన్ మహారాజునందు గొప్ప గౌరవం కలిగి ఉండేవాడు. ఒకరోజు దాసగన్ మహారాజును కలిసి ఆయనతో తన మనస్సులోని కోరికను చెప్పెను. దాసగను అతనికి షిరిడీకి వెళ్ళమని సలహా చెప్పెను. బాబాను దర్శించుకోమన్నారు. బాబా ఆశీర్వాదం పొందమన్నారు. సంతానం కొరకు వేడుకోమని చెప్పారు. రతన్జీ దీనికి సమ్మతించి షిరిడీ వెళ్ళుటకు నిశ్చయించుకున్నాడు. కొన్ని దినముల తర్వాత షిరిడీ వెళ్ళారు. బాబా దర్శనం చేసుకున్నారు. బాబా పాదముల మీద పడ్డాడు. ఒక బుట్టలో చక్కని పూలమాల తెచ్చి బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించాడు. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చొని ఇలా చెప్పాడు. కష్టదశలోనున్న వారిని అనేక మంది నీ దర్శనానికి రాగా వారిని వెంటనే రక్షించి కాపాడారు. ఈ సంగతి విని మీ పాదములను ఆశ్రయించాను కనుక దయించి నాకు ఆశాభంగం కలుగు చేయకండి. బాబాకు 5 రూపాయల దక్షిణ ఇవ్వలేనని రతన్జీ అనుకున్నాడు. బాబా అతన్ని 5 రూపాయలు దక్షిణ కోరి అతడు ఆ పైకం ఇచ్చినంతలో తనకు 3 రూపాయల 14 పైసలు ఇంతకు పూర్వం ముట్టిందని, కాన మిగిలిన 1 రూపాయి 2 పైసలు మాత్రమే ఇమ్మన్నారు. ఇది విని రతన్జీ మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. బాబా అన్ని మాటలను రతన్జీ గ్రహించుకొనలేకపోయాడు. కానీ బాబా పాదాల వద్ద కూర్చొని మిగతా దక్షిణ ఇచ్చారు. తాను వచ్చిన పని అంతా బాబాకు విన్నవించి తనకు పుత్ర సంతానం కలుగు చేయమని అడిగారు. బాబా మనసు కరిగింది.
దిగులు చెందకు, నీకీ కీడు రోజులు ముగిశాయి. అల్లా నీ మనసులోని కోరిక నెరవేర్చును అని చెప్పారు. బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతన్జీ నాందేడుకు వచ్చారు. దాస్గనుకు షిరిడీలో జరిగిన వృత్తాంతమంతా చెప్పారు. అయితే 3 రూపాయలు 14 పైసలు ముట్టినవని బాబా అండ్ మాటలకు అర్థమేమని దాసగన్ను అడిగారు. ఇంతకు మునుపు నేనెప్పుడు షిరిడీకి వెళ్ళలేదు. నా వల్ల బాబాకు 3 రూపాయలు 14 పైసలు ఎలా ముట్టాయి? అది దాసగనుకు కూడా ఒక చిక్కు సమస్యగా తోచింది. దాని గురించి కొంతసేపు ఆలోచించారు. కొంతకాలమైన పిమ్మట అతనికే దాని వివరమంతా తట్టింది. మౌలా సాహెబ్ అను మహాత్ముని రతన్జీ అంతకు మునుపు సత్కరించిన విషయం జ్ఞప్తికి వచ్చాను. నాందేడ్లో మౌలా సాహెబ్ గురించి తెలియని వారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడీకి పోవ నిశ్చయించగానే ఈ మౌలానా సాహెబ్ రతన్జీ ఇంటికి వచ్చారు. ఆనాటి ఖర్చు 3 రూపాయలు 14 పైసలు ఒకటి చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టపడింది. వారు షిరిడీలో ఉన్నప్పటికీ దూరంలో ఏం జరుగునో అతనికి తెలిసేవి. వారిద్దరూ ఒకటే అని అందరూ గ్రహించారు. దాసగణు చెప్పిన సమాధానానికి రతన్జీ సంతోషపడ్డారు. అతనికి బాబా యందు స్థిరమైన నమ్మకం కలిగింది, భక్తి పెరిగింది. కొద్ది కాలం పిమ్మట అతనికి పుత్ర సంతానం కలిగింది. ఆ దంపతుల ఆనందానికి అంతులేదు. కొన్నాళ్ళకు వారికి 12 సంతానం కలిగింది. కానీ నలుగురు మాత్రమే బతికి ఉన్నారు. ఈ అధ్యాయం చివర హరివినాయక్ సాటి అనువాడు తన మొదటి భార్య కాలం చేసిన పిమ్మట రెండో వివాహం చేసుకునినచో పుత్ర సంతానం కలుగునని బాబా ఆశీర్వదించిన కథ ఉంది. అలాగే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు కలిగారు. అతడు నిరుత్సాహం చెందాడు. కానీ బాబా మాటలన్నిటికీ అసత్యము కానేరవు. మూడవసారి అతని కొడుకు పుట్టాడు. ఇట్లు బాబా వాక్యము నిజమైంది. అంతా అతడు మిక్కిలి సంతోషం చెందాడు. ఇవండి 14 అధ్యాయంలోని రతన్జీ గురించి ముఖ్యమైన కథ. అయితే ఈ అధ్యాయాల్లో తర్వాత దక్షిణ మీమాంస గురించి చెప్పుకుందాం.